ఈరోజు చూస్తుండాలి, సంజయ్ రౌత్ అనేటువంటి ఒక పనికిరాని ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు. ఆయన కనీసం చెప్పడానికి సిగ్గు అనిపించదు ఆయనకు. ఈవీఎంస్ మేనేజ్ చేశారు, ఈవీఎంస్ కుట్ర చేశారు. మరి జార్ఖండ్లో ఎందుకు మాట్లాడావు కుట్ర జరిగినప్పుడు? గత పార్లమెంట్ ఎలక్షన్స్లో మెజార్టీ వచ్చింది కదా మీకు మహారాష్ట్రలో, అప్పుడు ఈవీఎంలు పనిచేయలేదా? అప్పుడు ఈవీఎంలు పొరపాటు లేదు. ఈ దేశంలో చాలా అలవాటైంది కాంగ్రెస్ పార్టీకి, అలా సంబంధించినటువంటి కొన్ని పార్టీలకు. రాహుల్ గాంధీతో సహా మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా పొరపాటు జరిగిందని ఎలక్షన్ కమిషన్ మీద విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు. వాళ్ళు గెలిస్తే తెలంగాణలో EVMలు బాగున్నట్టు, వాళ్ళు గెలిస్తే కర్ణాటకలో EVMలు బాగున్నట్టు, వాళ్ళు గెలిస్తే హిమాచల్ ప్రదేశ్లో EVMలు బాగున్నట్టు, వాళ్ళు జార్ఖండ్ ముక్తి మోర్చా జార్ఖండ్లో గెలిస్తే EVMలు బాగున్నట్టు, బీజేపీ గెలిస్తే EVMలు ట్యాంపరింగ్ జరిగినట్టు ఒక అలవాటు కాంగ్రెస్ పార్టీకి అయింది. రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలను నిర్వీర్యం చేయడము, ఇతర దేశాలకు వెళ్ళి భారతీయ జనతా పార్టీ పట్ల, భారతదేశం పట్ల, నరేంద్ర మోడీ పట్ల విషయం చల్లడము, దేశ వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టడము కాంగ్రెస్కి అలవాటైంది. ఈరోజు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఇతర పార్టీలకు సంబంధించినటువంటి సీట్లలో కూడా పాగా వేసింది. ఇంకా పూర్తిస్థాయి ఫలితాలు రాలేదు. 2 పార్లమెంట్ సీట్లుంటే నాందేడు సీటును బీజేపీ నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఫలితాలు పూర్తిగా వస్తాయి. అదేవిధంగా రాహుల్ గాంధీ రాజీనామా చేసినటువంటి సీట్లో బీజేపీ గట్టి పోటీ, ప్రధాన ప్రతిపక్షంగా పాత్ర అక్కడ మరి సోనియా గాంధీ కుటుంబ సభ్యురాలైనటువంటి ప్రియాంకకు పోటీగా బీజేపీ ఒక సాధారణ మహిళా కార్యకర్తను పోటీ పెట్టి నిలబడడం జరిగింది. ఓవరాల్గా దేశమంతా కూడా ఈరోజు, ఎందుకంటే మహారాష్ట్ర చాలా కీలకమైనటువంటి రాష్ట్రం మన దేశంలో.
ఉత్తరప్రదేశ్ అతిపెద్ద రాష్ట్రమైనప్పటికీ మహారాష్ట్ర ఆర్థిక రాజధాని మన దేశానికి. అటువంటి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు మూడవసారి అధికారంలో రావడం అనేటువంటిది భారతీయ జనతా పార్టీ పట్ల, నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల మరి ప్రజల యొక్క విశ్వాసానికి అద్దం పడుతుందని చెప్పి మనవి చేస్తూ, నేను మహారాష్ట్ర ప్రజలకు తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున, తెలంగాణ ప్రజల తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలైనటువంటి పార్టీలకు నాయకత్వం వహించినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ గారికి, ఏక్నాథ్ షిండే గారికి, అజిత్ పవార్.